ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరం దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే.
హలో అండి, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ క్షేమంగా ఉండాలని, ఆ సూర్య భగవానుడు మీకు ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని కోరుతూ మీ Swarna Srinivas అండి.
ఈరోజు వీడియో ఏమంటే సూర్య భగవాను గురించి మనం కొన్ని విషయాలు తెలుసుకుందామండి. ఎందుకంటే సూర్య భగవానుడే ప్రత్యక్ష దైవం అండి. యుగ యుగాలు మారినా సూర్య భగవానుడు మారలేదండి. అన్ని యుగాల్ని చూసిన వ్యక్తి ఆ మహానుభావుడేనండి. ఆయన ప్రతిరోజు మనం చూస్తూ ఉంటాము, కానీ ఆయన ఒక్క నమస్కారం ప్రతి ఒక్కరూ చేస్తే ఎంతో పుణ్యమండి. మనం రోజూ చూసే ప్రత్యక్ష దైవమే ఆ సూర్యనారాయణుడండి. కాలగమనానికి మూలం కూడా ఆ ప్రభాకరుడేనండి. ఎన్ని యుగాలు మారినా ఆయన మారలేదు. అన్ని యుగాల్ని చూసిన వ్యక్తి ఆయన ఒక్కడే ఒక్కడండి, అదే సూర్యభగవానుడు. ఎందుకంటే ఆయన అన్ని యుగాల్లోనూ పాప కర్మలు అన్నీ చూశాడండి. కానీ ఆయన్ని మనం చూస్తున్నాము. అది అంత గొప్ప ఈ మానవ జన్మలో మనము ఆ ప్రత్యక్ష దైవాన్ని చూస్తూ ప్రతిరోజు నమస్కారం చేయడంలో తప్పేమీ లేదండి. కులాలు మతాలు ఏవి దీనికి అడ్డు రావండి. ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఆయన ఉపయోగపడతాడు. ఆయన లేనిదే ఈ ప్రపంచం, ఈ కాలగమనమే లేదు, ఈ మండలమే, ఈ గ్రహ మండలమే లేదు. ఈ గ్రహ మండలానికి ఆధారం ఆ భాస్కరుడేనండి. సమస్త జీవకోటికి ప్రాణదాత కూడా ఆదిత్యుడేనండి. సూర్య నమస్కారం ఒక్క హిందువులు మాత్రమే కాదండి చేయవలసింది. ప్రతి ఒక్కరు, మనిషిగా పుట్టిన ప్రతి ఒక్కరూ సూర్య నమస్కారం చేయాలండి. అన్ని యుగాలను చూసిన వ్యక్తి సూర్య భగవానుడేనండి. మన ప్రత్యక్ష దైవం అండి ఆయన. ద్వాపరయుగము, త్రేతాయుగము, అన్ని యుగాలని చూసి వచ్చిన వ్యక్తి ఆయనేనండి. ఆయన్ని మనం చూస్తున్నాము అంటే మనం ఎంతో గొప్పవాళ్ళమండి. మనిషి జన్మ ఎత్తిన తర్వాత ఆ ప్రత్యక్ష దైవానికి ప్రతి ఒక్కరూ ప్రతిరోజు నమస్కారం చేయడము చాలా అవసరమండి. అవసరము అంటే ఆయన గొప్పతనం గురించి ఒక్కసారి మనం నమస్కారం చేయాలండి. అంతేకాని ఆయన పూజించడం మేము హిందువులమే చేయాలి, ఇతరులు చేయకూడదు అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దండి. పుట్టిన ప్రతి వ్యక్తి సూర్య నమస్కారం తప్పకుండా చేయండి, అంతా మంచి జరుగుతుంది. అక్కడ మంచి అనేది ఇక్కడ మనకి ఎంతో మంచి జరిగిపోతుంది, పాపాలు వెళ్ళిపోతాయి, పుణ్యాలు వచ్చేస్తాయి, ధనం వచ్చేస్తుంది అని మాత్రం కాదండి, ఆయన్ని గౌరవించడం అండి.
అన్ని మతాలకి, అన్ని మతాల ప్రజలకు ఆయన దినచర్య అండి. పంచభూతాల చైతన్యమూర్తి సూర్య భగవానుడేనండి. అన్ని మతాల వాళ్ళు చేసి ప్రతిరోజు సూర్య భగవానుడు లేనిది ఏ మతం వాళ్ళు బ్రతకలేరు కదండి. మళ్ళీ ఎందుకు ఆయన మతాలు, నేను విన్నానండి కొంతమంది సూర్య భగవానుడికి ఓన్లీ హిందువులు మాత్రమే పూజించాలని. అది చాలా తప్పు, పొరపాటు. అందరూ పుట్టిన ప్రతి వ్యక్తి సూర్య నమస్కారం తప్పకుండా చేయండి. ఎందుకు అంటే ఆ ప్రత్యక్ష దైవం అండి. ఇప్పుడు వేరే మతంలో తీసుకున్నా కూడా అక్కడ కూడా వాళ్ళ ఇప్పుడు యేసు ప్రభువుని ఎవరు చూసిండరండి. క్రిస్టియన్స్లో తీసుకుంటే ఆయనే చూసింటాడండి. ఎందుకంటే ఇప్పుడు జనాలు చూసిండ్రు. అట్లా ప్రతి యుగం, ప్రతి ముందు జరిగిపోయిన భూత భవిష్యత్ వర్తమాన కాలాలనంతి చూసే వ్యక్తి, చూసిన వ్యక్తి ఆయన సూర్యభగవానుడేనండి. నాకైతే ప్రతిరోజు సూర్యుని చూడడమే ఒక అదృష్టంగా భావిస్తానండి నేనైతే. ఎందుకంటే ఆ సూర్యుడు మన ప్రాణదాత అండి. సమస్త జీవకోటికి ఆయనేనండి ఆధారము. ఆయన లేనిదే ఈ ఏ మండలము ఉండదండి. భూమండలమే కాదు, ఏ గ్రహ మండలము ఉండదండి. అంత గొప్ప సూర్య భగవానునికి మనం ఒక్క నమస్కారం చేసి కృతజ్ఞత తెలుపుకునే దాంట్లో ఏమీ అయిపోదండి. నేను అదే చెప్తాను పిల్లలకి కూడా, మనం ఇప్పటి పిల్లలకి కూడా ప్రతిరోజు నిద్ర లేచిన వెంటనే సూర్య నమస్కారం చేసే అలవాటు చేయండి. చాలా అది ఎంత మంచిదంటే ఇంకా నేనైతే మాటలతో చెప్పలేను. ఒకసారి పురాణాల్లోకి వెళితే శ్రీరాముడు కానీ శ్రీకృష్ణుడు కానీ మహా మహా గొప్పవాళ్ళు కూడా, భగవంతుళ్ళు కూడా సూర్య నమస్కారం చేసిన వాళ్ళేనండి. ఎందుకంటే సూర్యుని నమస్కారం చేసిన అందుకేనేమో వాళ్ళు అంత గొప్పవాళ్ళు అయ్యారు, చరిత్రలో మిగిలిపోయారు నేను అనుకుంటానండి. అదే మనం కూడా మన పిల్లలకి ఇప్పటి నుంచి ఈ మంచి అలవాట్లు నేర్పిస్తే నిజంగానే వాళ్ళు గొప్ప వ్యక్తులుగా చరిత్రలో మిగిలిపోతారేమో అని నేను ప్రతి ఒక్కరికి పిల్లలకి చెప్తానండి, సూర్య నమస్కారం చేయండి అనేసి. సూర్య నమస్కారం చేసేది ఎంతో కష్టమైన పని కానే కాదు. నిద్ర లేచిన వెంటనే ఒక్కసారి సూర్య భగవాన్ని చూస్తూ ఒక నమస్కారం చేస్తే నిజంగా జన్మ ధన్యమైపోతుందండి.
ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కరం దివాకరా నమస్తుభ్యం ప్రభాకరా నమోస్తుతే. సప్తాస్వరరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం.
ఇంకా ఇలా చెప్తూ పోతే ఆ సూర్య భగవానుడి గొప్పతనం మాటల్లో అయితే చెప్పలేమండి. ఇక నేనైతే ఆ రోజు శుక్రవారం కూడా కదండి, ఇంట్లో శుక్రవారం అమ్మవారికి కూడా ఇలా పూజ చేసుకున్నాను. అంటే ఇక్కడ నేను చెప్పడం ఏమి అంటే, పూజల గురించి అది చేస్తేనే మంచిది, ఇది చేస్తేనే మంచిది అని మాత్రం ఎప్పుడు అనుకోవద్దండి. మనకి తృప్తిగా మన సంతోషానికి అనుగుణంగానే మనం పూజ చేసుకోవాలని తప్పించి అక్కడ వాళ్ళు ఈరోజు ఇది చేశారు మనం అలా చేయాలా అని మాత్రం ఎప్పుడూ అనుకోవద్దండి. భగవంతునికి మనము తృప్తిగా ఏది పెట్టినా ఆయన స్వీకరిస్తారు. ఇక్కడ భగవంతుడు ఉన్నాడు అనేసి మనము అనుకోవడం కాదండి, మనలోనే ఉన్నాడండి భగవంతుడు. ఇది మాత్రం నేను ఎప్పుడూ నమ్ముతాను. మనం చేసే ప్రతి చర్యలోని భగవంతుడు ఉన్నాడండి. భగవంతుడు అనేది ఒక శక్తేనండి. దానిని అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క రూపంలో పూజించుకుంటారు. మనం ఈ విధంగా, నేనైతే ఈ విధంగా పూజించుకుంటానండి. అంటే దాంట్లో నాకు సంతోషం ఉందని నేను పూజించుకుంటాను. అందరూ అలా చేయాలని లేదండి. నా సబ్స్క్రైబర్స్కి, ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఒక చిన్న విన్నపం అండి. ప్రతి ఒక్కరూ తమ పిల్లలకి సూర్య నమస్కారం చేయడం అలవాటు చేయండి. చాలా మంచిదండి ఆయుర ఆరోగ్యాలకి. ఉంటానండి. ఈ అందరికీ ఆయుర ఆరోగ్యాలు అష్టైశ్వర్యాలు కలిగించాలని ఆ సూర్య భగవాన్ని ప్రార్థిస్తూ మీ స్వర్ణ శ్రీనివాసనండి. దీంట్లో కంటెంట్ ఉంది అంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, ఉంటానండి.